Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో రీడింగ్ ఏంటి అంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, అమావాస్య ఎనర్జీస్ ఎలా పనిచేస్తున్నాయి మీ పర్సన్ పైన అండ్ మీ పైన కూడా అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు రీడింగ్లో ఏంటంటే జనరల్గా అమావాస్య ఎనర్జీస్ అంటే new moon energies just two డేస్కి వస్తాయి, టూ డేస్కి ఉంటాయి. సో ఈ టూ డేస్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉంటున్నాయి ఈరోజు అండ్ రేపు అనేది చూద్దాం. సో మీ పర్సన్ ఏంటి అంటే ఇక్కడ మిమ్మల్ని మీట్ అవ్వడానికైతే ప్లానింగ్ చేసుకుంటున్నారు, రిహార్సల్ వేసుకుంటున్నారు అండ్ ఒక లాంగ్ కన్వర్సేషన్ అయితే జరగబోతుంది మీ మధ్య. మీ పర్సన్ మీకు సడన్గా మెసేజ్ చేస్తారు లేదా కాల్ చేస్తారు. అండ్ ఈ కన్వర్సేషన్లో మొత్తం ఏవైతే సీక్రెట్స్ దాచిపెట్టారో మీ దగ్గర కొన్ని విషయాలు మీకు చెప్పకుండా అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది ఈ కన్వర్సేషన్లో ఈరోజు రేపట్లో. లేదు అనుకుంటే ఎయిత్న కూడా మీకు ఈ మంత్ ఎయిత్ కూడా మీకు మీట్ అవ్వచ్చు, లేదా కాల్ చేయొచ్చు, లేదా మెసేజ్ చేయొచ్చు మీ పర్సన్. సో మీకు ఈరోజు ఈ వీడియో చూసిన వన్ అవర్ లోపు, అంటే ఇది collective general and timeless reading. So ఈ వీడియో ఎప్పుడు చూసినా మీరు ఈ వీడియో చూసిన వన్ అవర్ లోపు మీరు ఎక్కడైనా eleven eleven numbers angel numbers కానీ, two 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 angel numbers కానీ, లేదా స్టార్ కానీ, లేదా సన్ కానీ కనిపించినట్టయితే మీకు మీకు తప్పకుండా విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే జరుగుతుంది. మీరు అనుకున్నది జరుగుతుంది, మీరు మీ పర్సన్ని కలవడం జరుగుతుంది, రీయూనియన్ కూడా తప్పకుండా జరుగుతుంది. ఎవరికైతే ఈ angel numbers and star and sun ఇవన్నీ ఈ వీడియో చూసిన వన్ అవర్ లోపల ఎవరికైతే కనిపించాయో వాళ్ళు నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. And me person forty eight అవర్స్లో మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయబోతున్నారు. ఆనంద బాష్పాలు వస్తాయి మీకు, మీ పర్సన్ సడన్గా తనంతట తానే మెసేజ్ ఆర్ కాల్ చేశారు అని. మీరు ట్రై చేయకుండానే మీరు మీ పర్సన్ మీట్ అవ్వగలుగుతున్నారు అని మీకు చాలా హ్యాపీనెస్ అయితే వస్తుంది. సో ఇక్కడ ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే తీసుకుని వస్తున్నారు, ఇవ్వబోతున్నారు మీ పర్సన్ మీకు. మీ పర్సన్కి ఏవైతే థర్డ్ పార్టీతో కనెక్షన్స్ ఉన్నాయో, కాంటాక్ట్స్ ఉన్నాయో అవన్నీ కట్ చేసుకుని మీతోటి లైఫ్ లాంగ్ ఉంటాను, మ్యారేజ్ చేసుకుందాం, ఇలాంటి మాటలన్నీ చెప్పడం అంటూ జరుగుతుంది మీ పర్సన్ మీకు.
మీరు చాలా షాకింగ్గా ఫీల్ అవుతారు, ఏంటిది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు అన్నట్టు ఫీల్ అవుతారు మీరు. బట్ ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అంటే, మీ పర్సన్ చాలామందిని చూశారు, చాలా రిలేషన్స్ అయితే చూస్తున్నారు, ఫ్రెండ్స్వి, వాళ్ళ రిలేటివ్స్ అందరివి కూడా. కానీ ఎవరు కూడా అంత హ్యాపీగా అయితే లేరు. ఎందుకు అంటే అవి జస్ట్ ఏదో బాండ్ ఉంది వాళ్ళ మధ్యన కాబట్టి ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. అండ్ థర్డ్ పార్టీతో మీ పర్సన్కి ఉన్న రిలేషన్ కూడా అలాంటిదే, అంత ఎఫెక్షన్ అయితే కనపడట్లేదు. అండ్ రీసెంట్గా చీటింగ్కి కూడా చీటింగ్ కూడా చేశారు మీ పర్సన్ని. సో ఇవన్నీ చూసి వాళ్ళతో కంపేర్ చేసి మిమ్మల్ని చూసుకుంటే మీది చాలా genuine relationship, past life relation అనేది గుర్తుపట్టారు మీ పర్సన్. ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అయి ఉండొచ్చు, పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయి ఉండొచ్చు మీ ఇద్దరిది అని అనుకుంటున్నారు. లేదు అనుకుంటే ఇలాంటి థాట్స్ అయితే రావు కదా. థర్డ్ పార్టీ ఎలాంటి వారైనా వాళ్ళ వారితోటే లైఫ్ షేర్ చేసుకునేవారు కదా, అక్కడ కట్ చేసుకుని మీ దగ్గరికి రావాల్సిన అవసరం అయితే లేదు కదా అని ఇలాంటి రకరకాల ఆలోచనలు అయితే వస్తున్నాయి మీ పర్సన్ మైండ్లో. అండ్ మీ పర్సన్కి ఇక్కడ మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి అని చాలా ట్రై చేస్తున్నారు. ఈరోజు తప్పకుండా ఇంకా చేయడానికి చూస్తారు. మీ సైడ్ నుంచి కూడా మీరు చాలా వెయిట్ చేస్తున్నారు, పర్సన్ ఎప్పుడు కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు అని. అండ్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కోసం కూడా మీరు ఎదురు చూస్తున్నారు. సో మీకు మీకున్న రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఈరోజు మీ పర్సన్ తెలుసుకొని వాటికి కూడా అన్నిటికీ ఓకే చెప్పబోతున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీ ప్రాపర్టీస్ని మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా చూస్తున్నారు. అంటే మీ మిమ్మ మీకు తను తప్ప ఇంకెవరు మీ లైఫ్లో మీకు ప్రొటెక్షన్గా ఉండేవారు ఎవరు లేరు అని అనుకుని మిమ్మల్ని, మీ ప్రాపర్టీస్ని ఇవన్నీ మీ పర్సనే చూసుకోవాలి అని అనుకుంటున్నారు. మీకు ఆ కమిట్మెంట్ కూడా ఇస్తారు, లైఫ్ లాంగ్ ఇవన్నీ నేనే చూస్తాను, మీరే టెన్షన్ పడక్కర్లేదు, అలాంటి మాటలు కూడా చెప్తారు. కానీ కొన్ని సీక్రెట్స్ ఏవో ఉన్నాయి, అవి మాత్రం అవి కూడా మీకు రివీల్ చేస్తారు. కానీ మీ పర్సన్కి ఇష్టం లేదు అవన్నీ చెప్పడం, అయినా కూడా రివీల్ చేస్తారు. వాళ్ళ ఇంట్లో విషయాలు ఏం చెప్పడం, సీక్రెట్స్ చెప్పడం, థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య జరిగిన గొడవలన్నీ మీకు చెప్పడం, అవన్నీ మీ పర్సన్కి ఇష్టం లేదు ఇదివరకు. కానీ ఇప్పుడు మీరు తన లైఫ్ పార్ట్నర్ అనుకుంటున్నారు కాబట్టి అన్ని విషయాలు చెప్తారు. ఒక లాంగ్ కాన్వర్సేషన్ అయితే జరగబోతుంది నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో. ఇక్కడ ఫ్యామిలీ కార్డ్స్ కూడా కనిపిస్తున్నాయి, అంటే మ్యారేజ్ కార్డ్స్ అన్నమాట. సో మీకు కమిట్మెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు మీ పర్సన్. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోంచి ఇంకా కొంచెం బయటపడాల్సింది ఉంది, కానీ కనెక్షన్స్ అయితే పూర్తిగా కట్ చేసుకున్నారు. ఇక్కడ కొంతమందికి నేను చెప్పింది ఈరోజు జరుగుతుంది, కొంతమందికి రెజినేట్ అవ్వదు ఈ రీడింగ్, కొంతమందికి అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. సో రెజినేట్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి చూడండి. అంటే ఎందుకు అవ్వట్లేదు రీయూనియన్ అనేది తెలుసుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్ చూడాలి, లేదు అంటే జనరల్ రీడింగ్ ద్వారా మీకు తెలీదు రీయూనియన్ ఎందుకు అవ్వట్లేదు అనేది. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే అసలు ఈ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చేస్తుంది మీ పర్సన్కి అంటే, మీరు ఎలాగో మీ ఎనర్జీస్ని తీసేసుకున్నారు వెనక్కి, అంటే మీరు ట్రై చేయడం ఆపేశారు, కలవడానికి కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయడం ఆపేశారు. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటున్నారు ఇప్పుడు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కాబట్టి ఒక సైడ్ ఎనర్జీ పుల్ బ్యాక్ అయితే ఇంకో సైడ్ ఎనర్జీ యాక్టివేట్ అవుతుంది, అదనమాట. ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ వీళ్ళు ఎనర్జీస్ అన్నీ ఇలా ఉంటాయి ట్విన్ ఫ్లేమ్వి. ఇక్కడ డివైన్ బ్లెస్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, డివైన్ కనెక్షన్ అని కూడా తెలుస్తుంది మీకు, అండ్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని కూడా తెలుస్తుంది.
ఈ వీడియో మీకు thirty to forty percent resonate అయితే ఇది మీ రీడింగ్, లేదు అంటే రీడింగ్ మీది కాదు. ఇందులో రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే మీరు తీసుకోండి, మీకు రెజనేట్ అవ్వని పాయింట్స్ వదిలేసేయండి. అండ్ ఇదొక general collective and timeless reading అనమాట. మీరు ఇది ఇది ఎప్పుడు చూసినా, ఈ వీడియో ఎప్పుడు చూసినా ఆ రోజు సిచ్యువేషన్కి ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి మీకు. And personal readings, reunion remedies, gem stones, crystals ఏం కావాలన్నా కూడా, రుద్రాక్షలు కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో మీ పర్సన్ అయితే ఫుల్ హ్యాపీనెస్తో మీకు మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు ఇప్పుడు. కానీ చాలా టెన్షన్ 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 ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఎక్కడ మీరు రిజెక్ట్ చేస్తారో, ఎక్కడ మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, అందుకేనేమో మెసేజ్ చేయట్లేదు అని చాలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. అయినా కూడా మీకు మెసేజ్ చేస్తారు, ఎందుకంటే ఆ డౌట్స్ కూడా క్లారిఫై చేసుకోవాలి కాబట్టి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా బయటపడ్డారు. వాళ్ళ నిజస్వరూపం ఏంటి అనేది వాళ్ళు చూపించుకున్నారు. సో అలాంటి వాళ్ళతో లైఫ్ లీడ్ చేయడం కష్టం అనేది తెలుసుకున్నారు మీ పర్సన్. సో అందుకే మీ వైపు అట్రాక్ట్ అవ్వడం అంటూ జరిగింది. అసలు మీ రిలేషన్ మీద వర్కౌట్ చేయడం జరిగింది. థర్డ్ పార్టీ అండ్ పేరెంట్స్, ఇంకా వీళ్ళిద్దరికీ కూడా చాలా వీళ్ళిద్దరికీ కూడా చాలా సీరియస్గా రియాక్షన్ అయితే చూపించారు మీ పర్సన్. అంటే అలాంటి థర్డ్ పార్టీతో నా నాకు మ్యారేజ్ చేయొద్దు, నాకైతే అసలే ఇష్టం లేదు, థర్డ్ పార్టీతో మ్యారేజ్ ఇష్టం లేదు అని కరెక్ట్గా చెప్పడం అయితే జరిగింది మీ పర్సన్ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి. అండ్ నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో ఒక మీటింగ్ పెట్టుకుంటారు వాళ్ళ family members and third party family members and third party. So ఆ మీటింగ్లో ఇంకా కంప్లీట్గా ఈ రిలేషన్ని కట్ చేసుకోబోతున్నారు థర్డ్ పార్టీతో. సో చాలా ఫాస్ట్గా ఫా చాలా ఫాస్ట్గా మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చేస్తారు. అండ్ చాలా ఫాస్ట్గా మీతో ఎంగేజ్మెంట్ చేసుకుంటారు. చాలా ఫాస్ట్గా మ్యారేజ్ చేసుకోవాలి అని చూస్తారు. మ్యారీడ్ లైఫ్ ఎంత త్వరగా అయితే అంత త్వరగా స్టార్ట్ చేయాలి అని అయితే చూస్తారు మీ పర్సన్.
ఈ విషయం థర్డ్ పార్టీతో ఎప్పుడైతే రిలేషన్ కట్ అవుతుందో, ఎప్పుడైతే థర్డ్ పార్టీతో మ్యారేజ్ వద్దు అని చెప్తారో, తర్వాత మీకు మీతో ఎంగేజ్మెంట్ ఆర్ మ్యారేజ్ ఏదైతే చేసుకునే ముందు వాళ్ళ పేరెంట్స్కి కూడా మిమ్మల్ని తీసుకెళ్ళి పరిచయం చేయడం, లేదు అంటే మీ ఫొటోస్ చూపించడం జరుగుతుంది. జనరల్గా వాళ్ళకి ఇష్టం ఉండదు, వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు మీ రిలేషన్ని, అయినా కూడా చూపించడం అంటూ జరుగుతుంది. సో ఇక్కడ నాకు తెలిసి కోర్ట్ మ్యారేజెస్ ఎక్కువ జరుగుతాయి ఇలాంటి పరిస్థితిలో. కోర్ట్ మ్యారేజ్ కానీ టెంపుల్స్లో మ్యారేజ్ చేసుకోవడం కానీ జరుగుతుంది. ఇవన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతాయి ఈ ప్రాసెస్ మొత్తం రీయూనియన్ తర్వాత. సో ఎవరికైతే ఈ ప్రాసెస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కాల్స్ రాలేదు, మెసేజ్ రాలేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఎందుకు అంటే అక్కడ ఎక్కడ డిఫెక్ట్ ఉందో అది చూపించుకోవాలి కదా మీరు, అది తెలుసుకోవాలి మీరు. అది తెలుసుకొని దాన్ని రెమెడీ చేసుకుంటే మీరు రిలేషన్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్తారా అసలు, లేదా ఈ రిలేషన్ అక్కడతో కట్ అయిపోయిందా అనేది మీరు తెలుసుకోగలరు పర్సనల్ రీడింగ్ చూస్తే. జనరల్ రీడింగ్లో చెప్పారు, కలెక్టివ్ రీడింగ్లో చెప్పారు మాకు ఇలా అవుతుంది అని, కానీ మాకేం జరగలేదు అని వదిలేస్తే ఆ రిలేషన్షిప్ ఏంటో అసలు ఏ లెవెల్లో ఉందో మీకు తెలియదు. అంటే నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకోండి అని నేను చెప్పట్లేదు, మీకు ఎవరి దగ్గర తీసుకోవాలని ఉంటే వాళ్ళ దగ్గరే పర్సనల్ రీడింగ్ తీసుకొని మీకు అసలు ప్రాబ్లం ఏంటో తెలుసుకోండి. రీయూనియన్ అవ్వని వాళ్ళు, మెసేజ్ ఆర్ కాల్స్ రాని వాళ్ళ కోసం నేను చెప్తున్నా. సో ఈ రోజుకి ఎనర్జీస్ ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. Thanks for watching.